హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందరికి ఈస్ట్ ఫేసింగ్ లో ఒకే చోట మనకి G plus one two B H K, ground floor two B H K, first floor two B H K ఉండే విధంగా మనకి నూట ఇరవై ఐదు గజాలు, అలాగే నూట ముప్పై ఐదు గజాలు, అలాగే నూట నలభై గజాలలో కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌసెస్ మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను. ఈ హౌస్ ఎక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క లొకేషను ఎవ్రీథింగ్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇదొక ప్రమోషనల్ వీడియో కావడం వల్ల మన సార్ యొక్క నెంబరు వీడియోలో ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ అనేది మీకు ఎవరికి ఎలాంటి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. మనము ఈ సార్ని అడిగేసి ఈ హౌసెస్ గురించి క్వాలిటీ ఎలా కన్స్ట్రక్షన్ చేశారు ఏంటి అనేది అన్ని వివరాలు తెలుసుకొని నేను మీ ముందుకి పూర్తిగా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సో గాయస్, ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసినట్లయితే అన్ని వివరాలు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలాగే ఇదే విధంగా మీ ప్రాపర్టీ ఏదైనా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్ కనిపిస్తుంది కండి, ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మనం ప్రమోషన్ అతి తక్కువ ధరకే ప్రమోట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే కోరుతున్నాను. ఇక లేట్ చేయకుండా సార్ని అడిగి పూర్తి వివరాలు అనేది నేను తీసుకొని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పదండి.
Audio Jungle.
ఇక మనం ముందుగా ఈ హౌజెస్ వచ్చేసి మనకి త్రీ హౌజెస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఒక హౌస్ వచ్చేసరికి నూట ఇరవై ఐదు గజాలు, ఇది వచ్చేసరికి మనకి twenty five into forty five dimensions తోటి టూ బిహెచ్కే కింద అలాగే పైన టూ బిహెచ్కే తోటి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో హౌస్ ముందు వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఇంకొక నూట ముప్పై ఐదు గజాల ఇల్లు యొక్క డైమెన్షన్స్ వచ్చేసరికి twenty seven into forty five dimensions తోటి నూట ముప్పై ఐదు గజాలలో గ్రౌండ్ ఫ్లోర్ టూ బిహెచ్కే అలాగే ఫస్ట్ ఫ్లోర్ టూ బిహెచ్కే తోటి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే మనకి నూట నలభై గజాల హౌస్ వచ్చేసరికి twenty eight into forty five dimensions తోటి ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు తోటి ఈస్ట్ ఫేసింగ్ లో ground floor two B H K and first floor two B H K తోటి మనకి హౌసెస్ అయితే ఈ త్రీ హౌసెస్ అయితే ప్రజెంట్ మనకి మంచి క్వాలిటీ తోటి మనకి హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ హౌసెస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక మీకు క్లియర్ గా వివరించడం జరిగితే మనకి బడంగ్పేట నుండి నాదర్గుల్ మీదుగా ఆదిబట్లకి వెళ్ళేటువంటి మనకి main road one fifty feet road main road ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్డుకి జస్ట్ కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో మనకి హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఎగ్జాక్ట్ లొకేషన్ లో గనక వెళ్ళినట్లయితే మనకి బడంగ్పేట నుండి నాదర్గుల్ ఎంవిఎస్ఆర్ కాలేజ్ కి వెళ్ళక ముందే బిఫోరే నారాయణ కాలేజ్ ఉంటుంది. ఆ నారాయణ కాలేజ్ కి బిఫోరే లెఫ్ట్ సైడ్ లో మనకి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక పర్లాంగ్ డిస్టెన్స్ లో మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ తోటి మనకి హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. పదండి, ప్రెసెంట్ ఇప్పుడు మనం ఈ హౌస్ లోపల వాడినటువంటి మెటీరియల్ గురించి మనకి చూ ప్లానింగ్ గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఇక మనం చూసుకున్నట్లయితే మెయిన్ ఎంట్రన్స్ లో నుంచి లోపలికి కనుక వచ్చినట్లయితే చూస్తున్నారు కానీ మనకి ర్యాంప్ కూడా మంచిగా డిజైన్ చేయడం జరిగింది మొత్తం గ్రానైట్ తోటి. ఇది వచ్చేసరికి మొత్తం మనకి కార్ పార్కింగ్ అన్నమాట. ఈజీగా పెద్ద కార్లు అనేవి రెండు ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. కింద డబుల్ బెడ్రూమ్ డిజైన్ చేసినటువంటి కూడా మనకి కింద కార్ పార్కింగ్ స్పేస్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి వాటర్ సంప్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. Above five thousand litres capacity కలిగినటువంటి వాటర్ సంప్ని. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ వేసినటువంటి బోర్ వాటర్ కూడా మనకి ఫెసిలిటీ ఉందన్నమాట. నియర్ బై మనకి మంచినీళ్ళ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంది. దీనికి వచ్చేసరికి మనకి ఇక్కడ రైట్ సైడ్ లో కనుక చూసు లెఫ్ట్ సైడ్ లో కనుక చూసుకున్నట్లయితే మనం ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఇక్కడ ఒక చిన్న వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. మెట్ల కింద కూడా మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ అన్నమాట. మనం లోపలికి వెళ్ళి హౌస్ యొక్క ప్లానింగ్, గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ప్లానింగ్ అయితే చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా అండి, మనకి నార్త్ అండ్ ఈస్ట్ రెండు డోర్లు అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి రెండు డోర్లు కూడా మనకి టేక్వుడ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక దీనికి ఉన్నటువంటి స్పెషల్ అడ్వాంటేజ్ ఏంటంటే అండి, ఈ రూమ్ సపరేట్ గా మనకి రెంట్కి ఇచ్చుకోవాలనుకున్నా సపరేట్ గా ఇచ్చుకునే విధంగా ప్లాన్ చేశారు. అది వన్ బిహెచ్కే లాగా ప్లాన్ అయితే చేయడం జరిగింది. అలాగే మనకి లోపల నుంచి కూడా ఎంట్రీ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అన్న చూసుకున్నట్లయితే చూడండి, మనం వచ్చేసరికి హాల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. సో ఇక మనం ఈ హాల్లో ఉన్నటువంటి మెయిన్ ఎంట్రన్స్ డోర్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, మనకి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఈ హాల్లో వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇదిగోండి హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మొత్తం సెల్ఫ్లు అనేది ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మనకి టూ బెడ్రూమ్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. ఇంత మంచి స్పేషియస్ గా మంచి డిజైన్ అవడానికి గల మెయిన్ రీజన్ అంటే అండి ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్. ఇది నూట నలభై గజాలలో హౌస్ అనేది మనం ప్రెసెంట్ చూస్తున్నాము. చూడండి, మనకి ఇది వచ్చేసరికి మనకి ఇండియన్ కమోడ్ తోటి యాంటీస్కిడ్ టైల్స్ తోటి మంచి స్పేషియస్ గా మనకి వాష్రూమ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఇక దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు అండి, నేను దీనికి రెండు ఎంట్రన్స్ అని చెప్పాను కదా, ఒకటి వచ్చేసరికి ఈస్ట్ లో ఉంటుంది, ఇంకొకటి వచ్చేసరికి ఈ బెడ్రూమ్ నుంచి సౌత్ డోర్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఇక దీంట్లో కనుక చూసుకున్నట్లయితే చూడండి, మంచి స్పేషియస్ గానే డిజైన్ చేశారు. మనకి లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి fall ceiling with L E D lights overall గా హౌస్ మొత్తం అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి ఇగోండి సెల్ఫ్లు వార్డ్ బోర్డ్స్ లాగా డిజైన్ చేసుకోవడానికి అయితే డిజైన్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి కిచెన్ ని కనుక చూసుకున్నట్లయితే మనకి ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్ గా చూడండి, ఇక్కడ వచ్చేసరికి పూజ రూమ్ సెటప్. ఇది వచ్చేసరికి మొత్తం యూ షేప్ లో మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటి ఎక్సలెంట్ గా డిజైన్ చేశారు. మనకి టైల్స్ కనుక చూసుకున్నట్లయితే, అలాగే మనకి సెల్ఫ్లు కనుక చూసుకున్నట్లయితే, అదే విధంగా ఈ హౌస్ కు ఉన్నటువంటి ఫాల్ సీలింగ్ మొత్తం కనుక చూసుకున్నట్లయితే మనకి చాలా అంటే చాలా అద్భుతంగా మంచి ప్రీమియం క్వాలిటీ తోటి మనకి యూజ్ చేసి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, ఈ హౌస్ మొత్తం ఎక్కడ డస్ట్ అనేది యూజ్ చేయకుండా మొత్తం ఎవ్రీథింగ్ రివర్ శాండ్ తోటి మంచి క్వాలిటీ తోటి నెంబర్ వన్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేసి మనకి ప్రొవైడ్ చేశారనమాట. ఇక మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే అయితే చూసేసాం కదా, అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. సో ఇప్పుడు చూసారు కండి, మనం ఉన్నటువంటి మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ ముందు అయితే ఉన్నాము. మనకి ఇది మొత్తం కారిడార్ స్పేస్ ఎంత స్పేషియస్ గా ఉందో చూడండి. ఇక మనకి స్పేస్ కనుక చూసుకున్నట్లయితే మనకి మొత్తం ఇగోండి స్టీల్ రైలింగ్ తోటి మంచి క్వాలిటీ గ్రా మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం మెయిన్ ఎంట్రన్స్ మనకి మెయిన్ డోర్ విత్ మనకి లోపల ఉన్నటువంటి డిజైన్ కూడా చూసేద్దాం పదండి. సో గైస్ చూసారు కాండి, మనకి సింహద్వారం మెయిన్ ఎంట్రన్స్ ఎంత బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారో, మనకి మంచి క్వాలిటీ తోటి మంచి సైజ్ తోటి అయితే మనకి మంచిగా ఇగోండి మనకి ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఇచ్చారు. ఇక మనం లోపల గనక హాల్ స్పేస్ లో గనక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాండి ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి గ్రౌండ్ ఫ్లోర్ వేసినటువంటి లాంగ్ టైల్స్ కూడా చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచి ప్రీమియం లుక్ తోటి మంచి క్వాలిటీ తోటి అయితే డిజైన్ చేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇదే విధంగా మనకి ఈ హౌస్ మొత్తం కూడా పైన ఉన్నటువంటి fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఈ స్పేస్ కనుక చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ అన్నమాట. ఇక్కడ మనకి హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా ఈజీగా ప్లేస్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే మనకి హౌస్ డిజైన్ చేశారు. మనకి ఇగోండి మొత్తం గ్రానైట్ ఫ్లామ్ ఫామ్ తో అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి కబోర్డ్స్ కూడా డిజైన్ చేశారు. ఇదే విధంగా ఈ హాల్ లోకి వచ్చిన తర్వాత మనకి నార్త్ మనకి నార్త్ సైడ్ గల్లీలోకి వెళ్ళడానికి మనకి ఇక్కడ వచ్చేసరికి నార్త్ ఒక చిన్న డోర్ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి, నార్మల్ డోరు. ఇది వచ్చేసరికి మనకి two and half to three feet గల్లీ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. ఇక ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, మనకి మొత్తం ఈ హౌస్ గ్రౌండ్ ఫ్లోర్ అయినా ఫస్ట్ ఫ్లోర్ అయినా ప్రతి ఒక్క ప్లేస్ లో మనకి ఇగోండి గ్రిల్ తోటి యూపీవీసీ విండోస్ తోటి అయితే మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం గ్రానైట్ అయితే ఫినిషింగ్ చేశారు. ఇక మనం కిచెన్ రూమ్ కనుక చూసుకున్నట్లయితే మనకి సపరేట్ గా ఒక మనిషి లోపలే కూర్చొని పూజ చేసుకునేంత స్పేషియస్ గా అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక కిచెన్ కనుక చూసుకున్నట్లయితే సమ్ స్పేస్ అనేది ఆ వాటర్కి టచ్ అవ్వకుండా చేసి మనకి ఇగోండి ఒక ముగ్గురు నలుగురు కూడా ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇది ఏరియాలో మనకి మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామ్ తోటి అయితే డిజైన్ చేశారు. టైల్స్ యాజ్ యూజువల్ గా మనకి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక దీంట్లో ఉన్నటువంటి ఇది వచ్చేసరికి డైనింగ్ సెక్షన్ ఏరియా అన్నమాట. మంచి స్పేషియస్ గానే ఉంది. మనకి ఎయిట్ చైర్స్ ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ ను కూడా ప్రొవైడ్ చేసుకోవచ్చు ఈ ఈ స్పేస్ లో. ఇక ఇది చూసుకున్నట్లయితే మనకి మొత్తము కబోర్డ్ సెక్షన్ అండి. మనకి గ్లాసు సంబంధించిన ఫర్నిచర్ కానీ ఏవైనా పెట్టుకోవడానికి మనకి అద్భుతంగా డిజైన్ చేశారు. ఇక మనం బెడ్రూమ్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సైడ్ ఒకటి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. ఇక ముందుగా మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం రండి. చూస్తున్నారు అండి, చాలా అంటే చాలా స్పేషియస్ గా ఎల్ఈడి లైట్స్ తోటి మనకి మనకి బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారు. చూడండి, మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ కూడా మంచి టైల్స్ తోటి మనకి బీరువా ప్రొవిజన్ కూడా ఇచ్చారు. అలాగే దీనికి వచ్చేసరికి ఇగోండి మనకి ల్యాప్టాప్ పెట్టుకొని వర్క్ చేసుకో విధంగా కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక దీంట్లో ఉన్నటువంటి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి యాంటీస్కిడ్ డీటెయిల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ని కనుక చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా మంచి సైజ్ తోటి అయితే ఉందన్నమాట. ఇక మనకి ఎక్సలెంట్ గా అసలు రూమ్లు అనేవి చాలా అంటే చాలా పెద్దగా మంచి స్పేషియస్ గా రూమ్లు అయితే డిజైన్ చేశారు. మనకి దీంట్లో కనుక చూసుకున్నట్లయితే చూడండి, దీనికి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కనుక చూసుకున్నట్లయితే మనకి ఇది కూడా మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి యాంటీస్కిడ్ డీటెయిల్స్ తోటి చూడండి ఫినిషింగ్ చేసేసి మనకైతే ప్రొవైడ్ చేశారు. ఇక ఈ హౌసెస్ కి వాడినటువంటి నార్మల్ డోర్స్ కూడా మంచి క్వాలిటీ డోర్స్ అనేది మనకి స్టీల్ గానీ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేసి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చూసారుగా అండి. ఇదే విధంగా ఈ త్రీ హౌసెస్ ని మనకి నూట ఇరవై ఐదు గజాలు, నూట ముప్పై ఐదు గజాలు, నూట నలభై గజాలలో కట్టినటువంటి ఈ మూడు ఇండ్లను కూడా ఇదే విధంగా మంచి ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. సో ఇక ఈ హౌస్ ప్రైస్ ఎంత, మనకి నియర్ బై కనెక్టివిటీస్ ఏంటి అన్ని విషయాలు కూడా పూర్తిగా తెలుసుకుందాం పదండి. చూసారుగా అండి, మనకి టోటల్ పైకి అయితే వచ్చేసాము. ఇక నియర్ బై హౌస్ కన్స్ట్రక్షన్స్ కనుక చూసుకున్నట్లయితే మంచి కాలనీలో మనకి వెరీ నియర్ బై మనకి చాలా అంటే చాలా వాకబుల్ డిస్టెన్స్ లో మనకి మెయిన్ రోడ్ అనేది ఉంటుందన్నమాట. మనకి అక్కడ వచ్చేసరికి ఇక్కడ ఇటు నుంచి చూసుకుంటే జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ రేడియస్ లో మనకి ఎంబీఎస్ఆర్ కాలేజ్ కూడా ఉంటుంది, నారాయణ కాలేజు. ఇక ఈ హౌస్ కి క్వాలిటీ చాలా అంటే చాలా అద్భుతంగా కట్టారని చెప్పాను కదండి. ఎందుకంటే చూడండి, మొత్తము ట్వెల్వ్ పిల్లర్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. చూడండి, మంచి రాడ్ సైజ్ తోటి మనకి హౌస్ మొత్తం ట్వెల్వ్ పిల్లర్స్ తోటి అబౌవ్ త్రీ ఫ్లోర్స్ వేసుకునేంత మనకి స్టాండర్డ్ గా మనకైతే డిజైన్ చేయడం జరిగింది. గైస్ చూసారుగా, మంచి క్వాలిటీ తోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా వెల్ ప్లానింగ్ తోటి మనకి త్రీ హౌసెస్ అనేవి సేల్ కున్నాయి. ఇక ప్రైస్ విషయాలు కనుక చూసుకున్నట్లయితే మనకి కోటి ఐదు లక్షలకి మనకి నూట ఇరవై ఐదు గజాల east face two B H K house అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే కోటి పన్నెండు లక్షలకి కోటి నూట ముప్పై ఐదు గజాల హౌస్ లో కట్టినటువంటి two B H K and four B H K house అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే మనకి కోటి పదిహేను లక్షలకి నూట నలభై గజాలలో కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఈ హౌస్ కి మనకి అప్ టు నైన్టీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మెయిన్ రోడ్ వచ్చేసరికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. అలాగే మనకి IT hub గా అభివృద్ధి చెందుతున్నటువంటి కొంగర కలాను, ఆదిబట్లకి ఈ హౌసెస్ నుండి మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో ఈజీగా అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. మనకి T C S company, Rangareddy collectorate office, iPhone manufacturing unit, Kaynes, అలాగే ఫాక్స్కాన్, ఇలా మంచిగా అభివృద్ధి చెందుతున్నటువంటి కంపెనీలకి, టాటా ఏరోస్పేస్ కి మనకి జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. ఇంతగా మంచిగా డెవలప్ అవుతున్నటువంటి ఏరియాలో మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి వీళ్ళు డిజైన్ చేసిన ప్లాన్ విధంగా మనకి సింగిల్ రూము అలాగే సింగిల్ బెడ్రూమ్ రెంట్కి ఇచ్చినా మనం పైన ఉన్నటువంటి టూ బెడ్రూమ్స్ లో అయితే ఉండొచ్చు. ఈ హౌసెస్ నుండి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో అయితే మనం ఈజీగా రీచ్ అయిపోవచ్చు. సో కనెక్టివిటీస్ కూడా చూసుకున్నారు కానీ మంచి లొకేషన్ లోనే మనకి హౌసెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వెంటనే ఈ హౌసెస్ కనుక మీరు విజిట్ చేయాలంటే పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్ కి కనుక కాల్ చేసినట్లయితే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ తో సహా అన్ని వివరాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు నచ్చితే వారితోనైతే మాట్లాడుకోవచ్చు. ఎవరికి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో ఇక లేట్ ఎందుకండి, వెంటనే మీరు హౌస్ చూడడానికి మనకి ఓనర్కి అయితే కాల్ చేసేయండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీని ప్రమోషన్ చేయడానికి కింద ఉన్నటువంటి నా యొక్క నెంబర్కి అయితే కాల్ చేయగలరని అయితే కోరుతున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని నాకు కోరుతున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.